అరవై ఐదేళ్ల వయసులో కూడా నాగార్జున అంత ఫిట్గా కనిపించడం, అలాగే అంత హ్యాండ్సమ్గా ఉండడం చాలామందికి ఆశ్చర్యంగానే ఉంటుంది. నిజానికి అది సాధ్యమే, కానీ దానికి ఆయన పడే కష్టం, పాటించే డిసిప్లిన్ చాలామందికి తెలియదు. రెగ్యులర్గా తన డైట్ సీక్రెట్లు, హెల్త్ హ్యాబిట్స్ పంచుకునే నాగార్జున ఓసారి తన లైఫ్ స్టైల్లో ఎంతో ముఖ్యమైన విషయాన్ని వెల్లడించారు. అదేంటంటే డిన్నర్ని రాత్రి ఏడు గంటలకే పూర్తి చేయడం. గత ముప్పై ఐదేళ్లుగా నాగార్జున ఈ నియమాన్నే పాటిస్తూ వస్తున్నారు. ఎక్కడ ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా ఆయనకు రాత్రి ఏడవ గంట అంటే డిన్నర్ టైం. ఈ రూల్ ఇప్పుడు ఆయన జీవితంలో ఒక భాగమైపోయింది. డిన్నర్లోనూ ఆయన ఎక్కువగా సలాడ్స్, చికెన్, ఫిష్ లాంటి హెల్దీ ఆప్షన్లే ఎంచుకుంటారు. ఎందుకంటే ఆయన మాటల్లో చెప్పాలంటే, మీరు ఏం తింటున్నారు అనేది ఒక భాగం, కానీ మీరు ఏ టైంకి తింటున్నారు అనేది కూడా అంతే ముఖ్యమైంది. ఇది ఒక్క నాగార్జున మాత్రమే కాదు, చాలామంది డైటీషియన్స్ చెబుతున్న మంచి చిట్కా కూడా. వీలైతే రాత్రి డిన్నర్ని త్వరగా ముగించండి అంటారు. కానీ అందరికీ ఏడున్నరకి తినడం కుదరకపోవచ్చు కాబట్టి కనీసం పడుకోవడానికి రెండు మూడు గంటల ముందు భోజనం పూర్తి చెయ్యమని సూచిస్తారు. ఇలా చేయడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, నిద్ర బాగా పడుతుంది, శరీరం తేలికగా ఉంటుంది. ఇది రోజూ చేస్తే శరీరం లోపలి నుండే డీటాక్స్ అవుతుంది. వయసు పెరిగినా ఫిట్గా ఉండటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అదే కారణంగా నాగార్జున లాంటి సెలబ్రిటీలు ఎంత వయసైనప్పటికీ యంగ్గా కనిపిస్తూ ఉంటారు. మనం కూడా అలాంటి చిన్న మార్పుల్ని చేసుకుంటే మన ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.